ప్రస్తుత కాలంలో చాలా మంది అధిక బరువు సమస్యతో బాగా ఇబ్బంది పడుతున్నారు. వెయిట్ తగ్గడానికి డైటింగ్లు చేయటం, మార్కెట్లో దొరికే వివిధ రకాల ప్రోడక్ట్స్ ని వాడటం, అలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు. బరువు పెరగటం వల్ల చాలా రకాల అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. బరువు పెరగడం వల్ల వచ్చే సమస్యలు డయాబెటీస్, గుండె సంబంధిత సమస్యలు, కంటి సమస్యలు, కిడ్నీ సమస్యలు, హైపర్ టెన్షన్, క్యాన్సర్, కాలేయ వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు, ఆడవారిలో అయితే నెలసరి సమస్యలు, PCOD, పిల్లలు త్వరగా పుట్టకపోవడం, ఇటువంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అందుకే శరీర బరువుని ఎప్పుడూ కూడా సరైన రీతిలో ఉంచుకోవాలి. అప్పుడే ఆరోగ్యానికి మంచిది. ఈ సమస్యలన్నిటికీ చక్కటి పరిష్కారం 11
ZS. ZS అంటే zero size.
11
ZS juice and tablets.
మార్కెట్లో వెయిట్ తగ్గిస్తామని నెలకి 6,000 నుండి 10,000 వరకు ఖర్చు పెట్టిస్తున్నారు. కానీ మీ ఆరోగ్యం కోసం, మీరు వెయిట్ తగ్గడం కోసం మేము 11 zero size juice plus 11 tablets మేము మీకోసం అతి తక్కువ ధరలకి ఇస్తున్నాం.
ZS